ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna వీక్షకులు స్వాగతం. మకర రాశి. ఈ మకర రాశిలో ఉత్తరాషాఢ నక్షత్రం 2, 3, 4 పాదాలు, శ్రవణం 4 పాదాలు, ధనిష్ట నక్షత్రం 1, 2 పాదాలు ఉంటాయి. మీ అందరికీ ఈ 2024 సంవత్సరం మే 1వ తారీఖు నుంచి 5వ స్థానంలో గురుగ్రహ సంచారం సంవత్సరం పాటు సాగుతుంది. దీని ఫలితాలు మీకు ఎలా ఉంటాయి చూద్దాం. ఒకసారి గోచార మిగతా గ్రహాలను చూసినట్లయితే ఏలినాటి శని చివరి భాగంలో ఉంది. రెండవ స్థానంలో శనిగ్రహ సంచారం, ఇదంత అనుకూలం కాదు. మూడవ స్థానంలో రాహుగ్రహ సంచారం అనుకూలం, 9లో కేతుగ్రహ సంచారం వ్యతిరేకం. గత సంవత్సరం కాలంగా మీ జన్మరాశిలాగా అయితే కింద ఏడాది ఏప్రిల్ నుంచి ఈ మే 1వ తారీఖు దాకా నాలుగవ స్థానం గురుగ్రహ సంచారం వ్యతిరేక ఫలితాన్ని ఇస్తుంది. అందువల్ల ఈ రాహు వల్ల రావాల్సిన ఫలితాలు ఏవైతే ఉన్నాయో అవి మీకు పూర్తిగా అనుభవంలోకి రాలేదు. ఈ గురుడు రాశి మారిన తర్వాత ఈ రాహు వల్ల వచ్చే ఫలితాలు, గురుడు వల్ల వచ్చే ఫలితాలు అన్నీ కూడా అనుకూలంగా ఉంటాయి. దాని మూలంగా చేసే పనిలో యాక్యురసీ, గుర్తింపు, గౌరవాలు అన్నీ పొందుతారు. ముందర అసలు ఈ గురుడు 5వ స్థానంలో ఏ రకమైన ఫలితాలు ఇస్తున్నాడో చూడండి. ఈ 5వ స్థానంలో గురు గ్రహ సంచారం నడుస్తున్నప్పుడు అర్ధలాభం తదైశ్వర్యం స్వకర్మ రతిహర్షితం సదా స్వజన సౌఖ్యంచ పంచమస్తే భవేద్ గురౌ. 5వ స్థానంలో గురుడు స్థితిరీత్యా గోచార సూత్రాల్లో చాలా అనుకూలమైన ఫలితాన్ని ఇస్తాడు. ఈయన జీవితంలో సుఖాన్ని, సంతోషాన్ని అన్నింటినీ ఇస్తాడు. అర్ధలాభం, ధనలాభాలు కలుగుతాయి. అంటే మూడవ స్థానంలో, నాలుగో స్థానంలో గురుడు రెండు సంవత్సరాల సంచారం అయితే వ్యతిరేక ఫలితాలు ఇస్తుందో అవన్నీ కూడా లాస్ రికవరీ చేసి పెడతాడు. ధనలాభం కలుగుతుంది, ఐశ్వర్యం కలుగుతుంది. అంటే ధనము ఐశ్వర్యము రెండు మనం వేరువేరుగా భావం చేయాలి. ఐశ్వర్యం అంటే సంపద, ఐశ్వర్యం, ధనం, ఈ మూడు వేరు. బంగారం కొనుక్కోవడం కానీ, ఒక ఇల్లు కొనుక్కోవడం కానీ, స్థలం కొనుక్కోవడం కానీ, ఇలాంటివన్నీ కూడా ఆర్థికమైన వృద్ధి, ఆస్తులు కూడా పెరుగుతాయి. రెండు పొందుతారు ఐదో స్థానంలో గురుగ్రహ సంచారం ఉన్నప్పుడు. స్వకర్మరతి హర్షితం, మన కర్మానుష్ఠానం, మన కులాచారం, మన మతాచారం, మనం ఏ రకంగా జీవించాలి, అలాగే ఉద్యోగం చేస్తూ ఉంటే వర్క్ ఎగ్గొట్టకుండా ఎలా సిస్టమేటిక్గా వర్క్ చేసుకోవాలి, మనం డెవలప్ అవడం కోసం ఏమేం చేయాలి, అవన్నీ కూడా చేసుకుంటారు. కుటుంబ సౌఖ్యం ఉంటుంది, సంపద పెరుగుతుంది. ఒకటా రెండా అన్ని రకాల శుభాలు ఇస్తాడు గురుడు 5వ స్థానంలో. అయితే ఇదే సమయంలో మిగతా ఈ శని రాహువుల వల్ల ఎంతవరకు సపోర్ట్ ఉంటుంది, ఎంతవరకు వాళ్ళు ఇబ్బంది పెడితే వ్యతిరేక ఫలితం ఉండదు చూసుకుని దాన్ని బట్టి మనం చేసిన రాంగ్ రన్ ఇన్వెస్ట్మెంట్లు ఏమైనా స్థలాలు కొనడం, ఇళ్ళు కొనడం ఇలాంటివి చేయాలనుకుంటే ఆలోచించి 1-2 సార్లు చేసుకోవాలి. ఏమైనా కానీ 5వ స్థానంలో గురుడు వల్ల సకల శుభాలు పొందుతారు.
ఈ మూడవ స్థానంలో రాహుగ్రహ సంచారం, ఐదవ స్థానంలో గురుగ్రహ సంచారం మూలంగా మీకు వచ్చే సుఫలితాలు ఏ విధంగా ఉంటాయి? మీ కష్టానికి తగిన ఫలితం, గుర్తింపు వస్తుంది, ఫలితం పొందుతారు. మొహమాటం వదిలిపెట్టి ఏమనుకుంటారో అనే భావనలో కాకుండా ఏమనుకున్నా పర్వాలేదు అని చెప్పి తెగించి అడుగు ముందుకు వేసి మీ మనసులో మాటని, ఉద్దేశాన్ని, భావాన్ని వ్యక్తం చేస్తారు. ఎదుటివాళ్ళు చేస్తున్న తప్పుని డైరెక్ట్గా హార్ష్గా మాట్లాడకుండా, కఠినంగా మాట్లాడకుండా శుతిమెత్తగా చెప్తారు. అలా కాదండి, మీరు ఇలా చేయడం కాకుండా ఇలా చేస్తే బాగుంటుంది, ఒకసారి మీరు ఆలోచించండి, అన్ని పెద్దవాళ్ళు మీకు తెలుసు కదా అని చెప్పి సలహా ఇచ్చినట్టుగా, మీ వాళ్ళకి పెద్దరికం ఇచ్చినట్టుగా ఇచ్చి మీ పని చేయించుకుంటారు. ఇబ్బందులు లేకుండా సుఖవంతమైన కాలం వచ్చే అవకాశం ఉంటుంది. మూడవ స్థానంలో రాహు, ఐదవ స్థానంలో గురుడు. మాట పదును పెరుగుతుంది. చెప్పే మాట సూటిగా, ఎలాంటి అటు ఇటు తిప్పకుండా సూటిగా చెప్తారు, బాగుంటుంది. చాలా కాలం నుంచి పడుతున్న ఇబ్బందులు తొలగుతాయి. వృత్తి ఉద్యోగ వ్యాపారాల లాభాలు, కుటుంబ సౌఖ్యాలు, సంతాన వృద్ధి, ఒకటా రెండు అన్ని శుభాలు పొందుతారు. మీకు ఇంకా మంచి ఫలితం రావడం కోసం మీరు ఏం చేయాలి? ఎందుకంటే రెండవ స్థానంలో శని అంత అనుకూలంగా లేడు కదా. తొమ్మిదవ స్థానంలో కేతు కూడా అనుకూలం కాదు. కాలభైరవుని కానీ వటుక భైరవుని కానీ ఆరాధన చేయండి. వటుక భైరవ కవచం దొరుకుతుంది, వటుక భైరవ బ్రహ్మ కవచం దొరుకుతుంది, ఇంటర్నెట్లో దొరుకుతుంది. రోజు కవచ స్తోత్ర పారాయణ చేయండి. ఈ కవచం పారాయణ కోసం ఎటువంటి ఉపదేశం అక్కర్లేదు, అందరూ చేసుకోవచ్చు. అలాగే వీలైతే వటుక భైరవ జపం హోమం చేయించుకోండి, శివారాధన చేయండి, ఇంకా బాగుంటుంది. శుభం భూయాత్.